నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు రామేశ్వరంలో అయితే ఉండడం అయితే గోపురం అండి. ఇక్కడ మనం అయితే ఇప్పుడు ఇక్కడైతే రావడం అయితే జరిగింది. స్థానం అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం అందరూ కూడా ఒకసారి చూడొచ్చు. వచ్చేటప్పటికి రామేశ్వరంలో చాలా ఖాళీగా అయితే ఉండడం అయితే జరిగింది.
ఇక్కడ నిర్మించిన అతిపెద్ద బ్రిడ్జి ఏదైనా ఉందంటే ఇది పంబన్ బ్రిడ్జి అన్నమాట. మనం ఇప్పుడు చూసేద్దాం.
ఓం నమ శివాయ, సర్వే జన సుఖినోభవంతు. శ్రీ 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 రామేశ్వర యాత్రలో మనం ఇప్పుడు రామేశ్వరంలో అయితే రావడం అయితే జరిగింది. ఎంతో అద్భుతమైన దృశ్యం మన ఈ పంబన్ బ్రిడ్జి. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ కారు అయితే ఇక్కడ ఆపి ఒక ఐదు నిమిషాలు స్పెండ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ వాడ కానీ రైలు కానీ వచ్చినప్పుడు చాలా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇలా మంచి వీడియోలన్నీ కూడా మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. మన టెంపుల్ గురించి చూద్దాం ఇప్పుడు. నమస్తే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు రామేశ్వరంలో అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి స్ఫటికలింగ దర్శనానికి
దర్శనానికి అయితే మొత్తం అందరిని అయితే పంపించడం అయితే జరిగింది. సిక్స్టీ నైన్ నెంబర్స్. అదే విధంగా ఇప్పుడైతే మనకి అక్కడి నుంచి వచ్చిన తర్వాత సముద్ర స్నానం అయితే చేపించడం అయితే జరుగుతుంది. సముద్ర స్నానం చేపించి ఇరవై రెండు బావులు స్థానం అయితే చేపించిన అనంతరం మనం అయితే ఆ, దర్శనానికి అయితే పంపించడం అయితే జరుగుతుంది అనమాట. ఆ తర్వాత మనం వచ్చేటప్పటికి సైట్ సీన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఓం నమః శివాయ. మనం అయితే ఇప్పుడు రామేశ్వరం టెంపుల్ అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. మన వాళ్ళందరూ కూడా స్పెషల్ మామూలు స్పెషల్ దర్శనానికి అయితే స్ఫటికలింగ దర్శనానికి అయితే పంపించడం అయితే జరిగింది కదండి. వీళ్ళైతే ఎగ్జిట్ కాడికి అయితే రావడం అయితే జరుగుతుందా. వాళ్ళైతే రిసీవ్ అయితే చేసుకోవడానికి అయితే మనం అయితే ఇక్కడికైతే రావడం అయితే జరిగింది.
ఈ రామేశ్వరంలో ఉన్న మండపాలు ఒక అద్భుతం అండి. చాలా చాలా అందంగా సుందరంగా ఉండడం అయితే జరుగుతుంది. మనకి ఈ రామేశ్వరం టెంపుల్లో ఇరవై రెండు బావులు అయితే ఉండడం అయితే జరిగింది కదండి. ఆ స్థానమాచరించిన అనంతరం కూడా మనం ఇదే ఎగ్జిట్ గుండా అయితే బయటకు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ టెంపుల్ లోపలికి సెల్ ఫోన్ అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అలాగే మనకు వచ్చేటప్పటికి టెంపుల్ లోపల మాత్రం చాలా చాలా అద్భుతంగా చాలా పెద్దగా అయితే ఉంటుంది. రెండు కళ్ళు సరిపోవు అనమాట ఈ టెంపుల్ మొత్తం చూడడానికి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఇప్పుడు బీచ్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
సముద్ర స్థానానికి అయితే రావడం అయితే జరిగింది. రామేశ్వరాన్ని ఒకసారి అయితే చూడొచ్చు సముద్రాన్ని. స్థానం అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం అందరూ కూడా ఒకసారి చూడొచ్చు. సముద్ర స్థానం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇప్పుడైతే నదుల స్థానం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఓం నమ శివాయ, సర్వే జన సుఖినో భవంతు.
యాత్రికులు అందరికీ కూడా ఇరవై రెండు బావుల స్థానం అంతా పూర్తి అవ్వడం అయితే జరిగింది. యాత్రికులందరూ సముద్ర స్థానం అలాగే ఇరవై రెండు బావుల స్థానం ఆచరించిన అనంతరం దుస్తులు మార్చుకుని మళ్ళీ స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా తిలకించవచ్చు. ఇక్కడైతే మొత్తం కూడా లగేజ్ మొత్తం కూడా లాకర్లో పెట్టి మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, మనం అయితే రామేశ్వరంలో అయితే దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇరవై రెండు బావులు, అలాగే సముద్ర స్నానం, అలాగే ఆ స్వామివారి సన్నిధిలోకి వెళ్ళి మనం అయితే ఆ స్ఫటికలింగ దర్శనం, అలాగే స్వామివారి దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. అలాగే మన భక్తులతో కూడా, మన యాత్రికులతో కూడా చేపించడం అయితే జరిగిందనమాట. అంతా కూడా బాగా బాగా జరిగింది. ఇప్పుడు వచ్చేటప్పటికి సైట్ సీయింగ్స్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే టెంపుల్ చూసినట్లయితే అంత ఆ తెలుగే అండి. వచ్చేటప్పటికి రామేశ్వరంలో చాలా ఖాళీగా అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే వచ్చేటప్పటికి ఉచిత దర్శనం వచ్చేటప్పటికి సుమారుగా మనకైతే ఒక రెండు గంటలు అయితే టైం పట్టింది. అదే వంద రూపాయల దర్శనం వచ్చేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఈ దర్శనాలన్నీ కూడా పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. సుమారుగా మనకి పదకొండు గంటలకల్లా మొత్తం కూడా మన ఈ రామేశ్వర యాత్రలో పూర్తిగా టెంపుల్ దర్శనాలు అలాగే స్నానాలు మొత్తం కూడా చేయడం అయితే జరిగింది. ఓం నమః శివాయ, సర్వే జన సుఖినో భవంతు. ఇప్పుడు మనం వచ్చేటప్పటికి ఈ రామేశ్వరంలో ఉన్న సైట్ సీన్స్ మొత్తం కూడా క్లియర్ గా అయితే చూడడం అయితే జరుగుతుంది.
టెంపుల్ దగ్గర నుంచి మన బస్సు పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళడానికి తమిళనాడు బస్సు సర్వీస్ అయితే వాడుకోవడం అయితే జరిగింది. జస్ట్ పది రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది.
అన్న తమిళనాడు. మనమైతే ఇప్పుడు రామేశ్వరంలో అయితే ఆ బస్ స్టాండ్ లో అయితే ఉన్నాం, పార్కింగ్ లో అయితే ఉన్నాం. ఇప్పుడైతే భోజనం మధ్యాహ్నం అయితే అయింది. ఇప్పుడు భోజనాలు అయితే ఏమేమి పెడుతున్నారు అనేది మొత్తం కూడా అయితే ఈ రోజు అయితే చూపించడం అయితే జరుగుతుంది. మెనూ మొత్తం బూరండి, తర్వాత మనకు వచ్చేటప్పటికి పులిహోర, పప్పు, ఫ్రై, తర్వాత వచ్చేటప్పుడు మజ్జిగ పులుసు, బంగాళదుంప, సాంబారు, రైస్, మొత్తం టోటల్ ఇవన్నమాట. రామేశ్వరంలో ఈ స్పెషల్స్ అయితే ఈ రోజు అయితే మధ్యాహ్నం అయితే చేయడం అయితే జరిగింది. మళ్ళీ మామిడికాయ చట్నీ అండి.
మన యాత్రికులందరూ కూడా భోజనాలు అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. అందరూ కూడా భోజనం చేసిన తర్వాత ఒక్క రెండు గంటలు అయితే రెస్ట్ తీసుకుని మళ్ళీ సైట్ సీన్కి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. యాత్రికులకి భోజనాలు పెట్టే విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే ఇంటి తరహా భోజనం ఇవ్వడం మా ప్రత్యేకత. కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా చాలా బాగున్నాయని చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అలాగే మనం కూడా భోజనం అయితే చేయడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు రామేశ్వరంలో సైట్ సీయింగ్కి అయితే రావడం అయితే జరిగింది. సుమారుగా రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకోవడం అయితే జరిగింది. మొత్తం కూడా టోటల్ అంతా కూడా మనకైతే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే మనం ఒక టెంపుల్కి అయితే రావడం అయితే జరిగింది.
ఇప్పుడు వరకు రామేశ్వరంలోని సముద్ర స్థానం, అలాగే ఇరవై రెండు బావులు, స్వామివారి దర్శనం, అలాగే స్ఫటికలింగ దర్శనం అయితే గురించి మొత్తం కూడా వివరంగా అయితే అన్నారు కదండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ సైట్ సీన్స్, అలాగే ఎన్ని టెంపుల్స్ చూసాము, అలాగే ధనుష్కోటి ఎలా వెళ్ళాము అన్నది కూడా మొత్తం కూడా క్లియర్గా అయితే మనకి నెక్స్ట్ వీడియోలో అయితే రావడం అయితే జరుగుద్ది. ఆ వీడియో కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమః శివాయ.